ఆదామవ్వలు ఏదెను తోటలో నుంచి ఎందుకు తరిమివేయబడ్డారు? ఏదెను తోటలోనికి ప్రవేశించాలంటే ఏం చేయాలి? క్లుప్తంగా తెలుసుకుందాం.
ఆదాము తండ్రి చెప్పు తండ్రి. మంచి చెడ్డల చెట్టు పండు తినకూడదు, తింటే మీరు చనిపోతారు. అలాగే తండ్రి
అని అన్నారు. కానీ చెప్పిన మాటకు వ్యతిరేకంగా చేయడం వలన ఏదెను తోట నుంచి తరిమి వేయబడ్డారు. ఒక్క ఆజ్ఞను వినకపోవడం వలన తిరిగి 10 ఆజ్ఞలు వచ్చాయి. అప్పుడు ప్రభు ఈ విధంగా చెప్పాడు.
నీ దేవుడను యెహోవాను నేనే, నేను తప్ప వేరే దేవుడు నీకుండకూడదు, విగ్రహాలను చేసుకోకూడదు, నా నామాన్ని వ్యర్థంగా పలకకూడదు, విశ్రాంతి దినమును ఆచరించండి, నీ తల్లిని తండ్రిని గౌరవించండి, నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగతనం చేయకూడదు, నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యం పలకూడదు, నీ పొరుగు వారిని ఏదీని ఆశించకూడదు.
అలా 10 ఆజ్ఞలే కాదు, ఇంకా అనేకమైనటువంటి ఆజ్ఞలు వస్తున్నప్పుడు మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ విధంగా చెప్పాడు.
నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననేది ప్రధానమైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి.
యేసు ప్రభు చెప్పిన మాటను పాటించిన వారు ఏదెను తోటలోనికి ప్రవేశిస్తారు. ప్రభు అనుగ్రహం కొరకు ప్రార్థన. నీ మాటను పాటించే కృపనీయమని వేడుతున్నాం తండ్రి, ఆమేన్.